ప్రకాశం జిల్లా గురిజేపల్లిలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ జగన్ పనైపోయిందని ఇక జన్మలో జగన్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదన్నారు ఎవరికైనా జగన్ పిచ్చి ఉంటే మానుకోవాలన్నారు గత ఐదు సంవత్సరాల్లో జగన్ చేసిందేమీ లేదని రాష్ట్రంలో తట్ట మట్టి పోసింది లేదన్నారు రైతులకు చేతగాని హామీలిచ్చి ముఖ్యమంత్రి అయ్యాక వారిని మోసం చేశారన్నారు జాతీయ ప్రాజెక్టు కానటువంటి వెలుగుండ ప్రాజెక్టును పూర్తి కాకుండానే జాతికి అంకితం అంటూ రైతుల్ని మోసం చేశారన్నారు ఇక అబద్ధాలు చెప్పే వైసీపీకి ప్రజలు బుద్ధి చెప్పి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కాళ్లు విరగొట్టి మోకాలపై నిల్చోబెట్టారన్నారు వైసీపీ ప్రభుత్వం మెడికల్ కాలేజీలను మొదలుపెట్టి పెట్టి వదిలేస్తే అందులో గభిరాలు తిరుగుతున్నాయని కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో పూర్తి చేసి పేదలకు కార్పొరేట్ వైద్యం అధ్యేలా అభివృద్ధి చేయబోతుంటే వైసీపీ అనవసరంగా రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సూపర్ సిక్స్ లో భాగంగా ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని టీడీపీ బాబు అన్నారు பெத்தே வருகின்றனர் உரியி குரங்கள் மீதான एनसीआरटी வரையறை குறக்கப்பட்டாலும் விவசாயிகளுக்கு அதிக ஆதாயங்கள் தமக்கோ பிஎம் கிசான் सम्मान நிதிக்கு अगली किस्त जारी किए देश के कोने कोने में किसान यह राष्ट्रीय किसानों के कृषि से जुड़े अनेक काओं के पूरा करने का माध्यम बनी मैं సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధికి నోర్చుకోకుండా కార్యక్రమాలు కానీ గ్రామాల అభివృద్ధి కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న కాలంలో వ్యవస్థలన్నింటినీ దృష్టిపట్టించి ఆఖరికి రాజ్యాంగ వ్యవస్థలు సైతం కొన్నిసారి జగన్మోహన్ రెడ్డి రైతుల దగ్గరకు వచ్చి చెప్పారు మీ తరఫున ఒక రూపాయి నేనే ఇన్సూరెన్స్ కింద కట్టి డబ్బులు ఇస్తాను పంట నష్టపోతుందని చెప్పి ముఖ్యమంత్రి అయినాక చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి రైతాంగాన్ని పూర్తిగా వారికి గత ప్రభుత్వంలో వచ్చేటటువంటి పథకాలు కూడా మరి మర్చిపోయి రైతులను మర్చిపోయి పరిపాలించినటువంటి దుస్థితి ఏ కార్యక్రమం చూసినా విమర్శ మెడికల్ కాలేజీలు ఉన్నాయి మెడికల్ కాలేజు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కాలేజీలు పదహారు శాతము ఐదు శాతమో పన్నెండు శాతమో మొదలుపెట్టి వదిలేశారు చిల్ల చెట్లు గద్దెలాలు దొరుకుతూ ఉన్నాయి వాటిల్లో పేద పిల్లలు డాక్టర్ కోసం చదవాలంటే వాటి వల్ల ఆ చదువు దూరం అయిపోయింది పేదవాడికి కార్పొరేట్ వైద్యం కూడా దూరం అయిపోయింది ఇవన్నీ గమనించి ప్రతం ముఖ్యమంత్రి వారిలో పీపీపి విధానం ద్వారా ఆ మెడికల్ కాలేజీలని అభివృద్ధి చేసి పూర్తి చేసి కార్పొరేట్ వైద్యం ఇప్పించాల పేదలకి పేద విద్యార్థుల దగ్గర దగ్గర పదిహేడు వందల సీట్లు అదనపు సీట్లు ఎనభై సీట్లు వస్తాయి వీటి ద్వారా పేద వర్గాలు అభివృద్ధి చెందుతాయంటే దాన్ని కూడా చేస్తారు వెలుగున్న ప్రాజెక్టుని పూర్తి చేయకుండానే జాతికి అం అంకితం చేసిపోయినా అది జాతీయ ప్రాజెక్టు కదా వస్తుంది అయితే ఏ జాతికి అంకితం చేసినా జగన్మోహన్ రెడ్డి వదిలేలా ఎక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకుడికి తెలియాల చాలా పని ఉంది చాలా పనింది వెలుగున్న ప్రాజెక్టులో అంటే ప్రజల్ని మధ్యపెట్టి మోసం చేసి మళ్ళీ అధికారంలోకి రావాలని జగన్మోహన్ రెడ్డి చూశాడు కానీ రాష్ట్ర ప్రజలు చాలా తెలుగుతున్న వాళ్ళు ఈ అతను చేసినటువంటి కుక్తులు కుట్రలు కూడా ప్రజలకు తెలిసిపోయి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి పార్టీని మోకాళ్ళతో కూడా నరికి వేసి ప్రతిపక్ష హోదా లేకుండా ఈ రాష్ట్రంలో నిలబెట్టినటువంటి ప్రజానీకం తెలువైనటువంటి ప్రజానీకం రా మరి రైతాంగం ఉన్నారు ఈ రాష్ట్రంలో అందుకనే అలవిక అన్నటువంటి హామీలన్నీ కూడా ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో చతికల పడిపోయినటువంటి పరిస్థితి మనమందరం చూసాం అందుకే అందుకని భూ బ్యాచ్ వరకు అబద్ధాలు అసత్యాలు మాట్లాడేటువంటి అలవాటు వాళ్ళు జీన్స్లో ఉన్నాయి అందుకనే ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు ప్రజలు దాన్ని గమనించాలి చదువుకున్న మేధవర్గం ఆలోచించేయాలి ఎందుకంటే ప్రతిదీ అబద్ధం మాటలు అందుకనే మనం మన నాయకుడు ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒక్కొక్క కార్యక్రమం ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నాం గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఒక తట్ట మట్టి పోసిన పరిస్థితి లేదు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై నిజాల్లో ఈరోజు దేవుడిదయాలో మనం అక్కడక్కడక్కడ ఇబ్బందులు ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా పూర్తి చేసుకుంటున్నాం ఐదు సంవత్సరాలప్పుడు మొత్తం పూర్తి చేస్తాం రోడ్లు మొత్తం కూడా అయిపోయింది జగన్మోహన్ రెడ్డి మీరు ఒకసారి నమ్మారు ఓట్లేసి ముఖ్యమంత్రి చేశారు ఇక జన్మలో ముఖ్యమంత్రి అయ్యే సమస్య లేదు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి పరిస్థితి లేదు ఎందుకంటే చూశారు నమ్మారు చూశారు అయిపోయింది ఏమి చేయడు రాష్ట్రానికి అనేది ప్రజల్లో ఉంది ఆ జగన్మోహన్ రెడ్డి పిచ్చేడు కన్నా దయచేసి మానుకోండి